ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
దేవేందర్ గారు నమస్తే.
నమస్కారం అండి.
నిర్మల్ జిల్లాలో చేపల పరిశ్రమ ఏ రకాలుగా ఏ ప్రాంతాల్లో ఎక్కువగా జరుగుతూ ఉన్నది?
నిర్మల్ జిల్లాలో ఐదు రిజర్వాయర్లు ఉన్నాయండి. ఆరు వందల ఐదు చేపల చెరువులు ఉన్నాయండి. గ్రామ పంచాయతీ చెరువులు అయితేనేమి, డిపార్ట్మెంట్ మత్స్యశాఖకు సంబంధించిన చెరువులు అయితేనేమి ఉన్నాయి. అందులో మన ప్రభుత్వము రెండు వేల పద్నాలుగు నుంచి పద్నాలుగు పదిహేను సంవత్సరం నుండి వందకు వంద శాతం సబ్సిడీ పైన చేప పిల్లలు వేయడం జరుగుతుంది. దానితోని మన ఉత్పత్తి కూడా గణనీయంగా పెరిగింది. తర్వాత రెండు సంవత్సరాల క్రితం నుంచి కూడా రొయ్య పిల్లలు కూడా ఈ రోజన్ పరికి అంటే మన నీలకంఠ రొయ్య వేయడం జరుగుతుంది. దాంతో కూడా మత్స్య సహకార సంఘాలకు ఎవరైతే నిజంగా మత్స్య పరిశ్రమ మీద ఆధారపడి జీవనం చేస్తున్నారో వాళ్లకు వందకు వంద శాతం ఆర్థికంగా బలోపేతమయ్యటానికి ప్రభుత్వము చేప పిల్లలు కానివ్వండి, తర్వాత రిజర్వాయర్లలో రొయ్య పిల్లలు వేయడం జరుగుతుందండి.
మీరు పెద్ద రిజర్వాయర్లు అన్నారు, ఏవేవండి అవి?
మన Sriram Sagar project, Gaddannavagu project, Swarna project, Kadem reservoir, తర్వాత రంగారావు పల్చికర్ అని ఐదు రిజర్వాయర్లు ఉన్నాయి సార్.
అయితే చేపల రకాలు మీరు రెండు మూడే చెప్పిండ్రు, ఆ రెండు మూడేనా అండి? ఇంకా వేరే రకాలు కూడా వాటి పరిశ్రమ కూడా నడుస్తుందా?
అంటే మనము ఈ కట్ల ఏదైతే రిజర్వాయర్లు అయితే మనము ఎయిటీ టు హండ్రెడ్ ఎంఎం పెద్ద సైజు, మూడు ఇంచుల నుంచి నాలుగు ఇంచుల సైజు పిల్లలు అంటే బొచ్చ, రావు, మెరిగ, తర్వాత ఇవి వేయడం జరుగుతుంది. తర్వాత అదే విధంగా ఈ సీజనల్ ట్యాంక్స్ అంటే ఎనిమిది నెలల కాలము ఉండే చెరువులలో మాత్రం అది బొచ్చ, రాగండి, తర్వాత బంగారు తీగ వేయడం జరుగుతుంది.
మరి వీటి ఇక్కడ నిర్మల్ జిల్లాలో ఉత్పాదన అయ్యే ఈ చేపలన్నీ ఎక్కడికి పోతుంటాయి? అది నిర్మల్ జిల్లాలోనే వాడకంలోకి వస్తాయా, బయటకు ఎగుమతి కూడా అవుతున్నదా?
నిర్మలతో పాటు తర్వాత బయటి ప్రదేశాలకు కూడా వెళ్తుంటది. నాందేడు, నాగ్పూర్, కలకత్తా, ఢిల్లీ, తర్వాత హైదరాబాద్, ఈ విధంగా మార్కెటింగ్ ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది.
వీటికి మరి కోల్డ్ స్టోరేజ్ లాంటి ఏర్పాట్లు సౌకర్యాలు ఉన్నాయా?
కోల్డ్ స్టోరేజ్ ఇప్పటి వరకు అలాంటిది లేదండి. మన ఓన్లీ ఐస్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఏదైతే చేపలు మత్స్యకారులు పట్టగానే దాన్ని ఐస్ తోని ఆ తేలా ముప్పై ఐదు కేజీల ఐస్, ముప్పై ఐదు కేజీల చేపలు వస్తాయి. దాంట్లో ఎక్కువ అది వాళ్ళు జోకి అది చేసుకున్న తర్వాత దూర ప్రాంతాలకు పంపినప్పుడు మళ్ళీ రీప్యాకింగ్ చేసేసి అది కండిషన్ మీద మళ్ళీ వాళ్ళు అక్కడ మార్కెట్ కు ఏదైతే చేప మనం తీసినప్పుడు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మార్కెట్ కు చేరే విధంగా వాళ్ళు ఐస్ ప్యాక్ చేసి పంపిస్తారు.
ఇక ముందు ముందు ఇంకా ఏ ఏ రకాలుగా ఈ పరిశ్రమ అభివృద్ధి చెందడానికి వీలున్నది నిర్మల్ జిల్లాల, లేక రైతులు కానీ తర్వాత ఈ వృత్తిలో సంప్రదాయంగా ఉంటున్న వాళ్ళు కానీ ఏ రకంగా చొరవ తీసుకొని ముందుకు రావచ్చును? ప్రభుత్వ సహకారం ఎట్లా లభిస్తున్నది దానికి?
ప్రభుత్వం వందకు వంద శాతం రాయితీ పైన, డెబ్బై ఐదు శాతం రాయితీ పైన, తొంభై శాతం రాయితీ సెరికల్చర్ కానివ్వండి, తర్వాత వాళ్లకు అమ్ముకునేటానికి మోపెడ్స్, తర్వాత ఫోర్ వీలరు, తర్వాత ఫుడ్ కియోస్క్ ఇలాంటి అన్ని సౌకర్యాలు కూడా ప్రభుత్వం కల్పించింది. తర్వాత రానున్న రోజులలో ప్రధానమంత్రి ఇంతకుముందు మనకు నీలి విప్లవం అనే దాంతోని కన్స్ట్రక్షన్ ఆఫ్ ఫిష్ పాండ్ అంటే చేపల చెరువుల నిర్మాణము, తర్వాత హ్యాచరీస్ కట్టుకునే దానికి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి ఎస్టీ ఎస్సీ ఆడవాళ్ళు అయితే అరవై శాతం, జనరల్ అయితే ఫార్టీ పర్సెంట్ తోని చేపల తవ్వుకునేటానికి నిర్మాణం చేసుకునేటానికి ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. తర్వాత ఈ ఎప్పుడైతే నీలి విప్లవం తర్వాత ఇప్పుడు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అది ఈ రెండు నెలల్లో స్టార్ట్ కాబోతుంది. అందులో అన్ని రకాల ఎవరైతే చేపల పైన ఉండి చేప పిల్లలు కానివ్వండి, చేపల కల్చర్ కానివ్వండి చేసుకునే వాళ్లకు దానికి తోడుగా ప్రభుత్వము ఈ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన అనేది ప్రవేశపెట్టింది. మత్స్యకారులు వాళ్ళు వలలు కూడా డెబ్బై ఐదు శాతం సబ్సిడీ పైన వలలు కూడా ప్రభుత్వము మత్స్యశాఖ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు లైసెన్స్ తీసుకొని గోదావరి కానీ ఎస్ఆర్ఎస్పి కడెం రిజర్వాయర్లు పడుతున్నారు. మిగతా వాటిలో సహకార సంఘంలోని గ్రామ పంచాయతీ చెరువులు అయితేనేమి, మత్స్యశాఖ నుంచి తీసుకున్న లీజు చెరువులు అయితేనేమి వాళ్ళు నీళ్లు ఎక్కడైతే దగ్గరకు వచ్చి తర్వాత చేపలు పట్టుబడి వచ్చేటప్పుడు అవి వాళ్ళు చేపలు పట్టి అదే కండిషన్ లో తినేవారికి అందేటట్టు వాళ్ళు చూస్తూ ఉంటారు.
ఇంకా ఏ రకంగా ఇది అభివృద్ధి చెందే అవకాశం ఉంది? కొత్తగా ఉత్సాహం ఉన్న వాళ్ళు దీంట్లో ప్రవేశిస్తే లాభం
మంచి లాభదాయకం అండి సార్. ఇది ఇందులో కూడా ఫిష్ టెక్నిక్ ఉంటుంది. ఒక ఎకరానికి మూడు వేలు అంటే ఒక సంవత్సరం పిల్ల రెండు వందల గ్రాముల నుంచి రెండు వందల యాభై గ్రాములు కనుక ఎకరానికి మూడు వందలు. నీటి వసతి మంచిగా ఉన్న వాళ్ళు వాగు కానీ వంక కానీ గోదావరి మన కెనాల్ కానీ ఉన్న వాళ్ళు కనుక చేసుకొని వాళ్ళు అది చేసుకుంటే ఈ ఒక వన్ ఇయర్ ఓల్డ్ కనుక వేసుకుంటే ఆరు నుంచి ఎనిమిది నెలల్లో వాళ్ళకు ఎకరానికి మూడు వేల మూడు నుంచి నాలుగు టన్నుల చేపలు వచ్చే అవకాశం ఉంది. దాంట్లో వాళ్ళకు ఎకరానికి ఒక డెబ్బై ఎనభై నుంచి లక్ష రూపాయలు అన్ని ఓను వాళ్ళకు వచ్చే అవకాశం ఉన్నది.
అంటే ఒక రెండు మూడు నెలల్లో అయిపోద్దా పని?
అది ఆరు నెలల నుంచి ఆరు నెలలు అంటే దానికి సప్లిమెంటరీ పీరియడ్ కనుక వాళ్ళకు వేయాలి. మనం సంవత్సరం పిల్ల దాంట్లో స్టాక్ చేసుకొని ఒక ఎకరం విస్తీర్ణం గల చెరువులో ఒక పది ఎకరాలు ఉంటే ముప్పై వేల సీడ్ కనుక రెండు వందల గ్రాముల వాళ్ళు బొచ్చ రావు బంగారు కనుక వేసుకొని ఒక ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలు కనుక సప్లిమెంటరీ పీరియడ్ వాళ్ళు దానికి దానా ఇస్తే అది చేప పెరిగి వాళ్ళకు అది మార్కెట్ సైజు వస్తుంది ఎనిమిది నెలల వరకు.
మొత్తం మీద ఈ చేపల పెంపకంలో ఉన్న రైతులకు ఆదాయం బాగున్నదంటారు.
బాగా ఉంది. దీంట్లో లాస్ అనేది ఏముండదు. వాళ్ళు మంచిగా శ్రద్ధగా ఏదైతే వ్యవసాయం ఎట్లా చేసుకుంటారో ఆ విధంగా చేపల రైతులు కనుక ఫిష్ ఫార్మర్స్ కనుక చేసుకుంటే చక్కగా మంచి లాభదాయకం ఉంటుంది, వాళ్ళకు ఎలాంటి నష్టం జరగదు. రానున్న రోజులలో ఇప్పుడు మనకు మిషన్ భగీరథ ఈ మన కాళేశ్వరం బ్యాక్ వాటర్స్ కూడా పంపింగ్ చేస్తారు కాబట్టి రానున్న రోజులలో కూడా ఎక్కడ చూసినా అంత గొలుసు కట్టు చెరువులు, తర్వాత వాటర్ ఎప్పటికి పెరినియల్ అంటే దీర్ఘకాలికంగా ఉండే అవకాశం ఉన్నది కాబట్టి మనకు వర్షాలు కూడా బాగానే పడుతున్నాయి కాబట్టి దీనికి చేసుకునే వాళ్ళు రైతులు కనుక ముందుకు వస్తే ప్రభుత్వం నుంచి కూడా మనకు ఈ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ద్వారా వాళ్ళకు ఎంకరేజ్ చేసి వాళ్ళకు టెక్నికల్ గా మన మత్స్యశాఖ నుంచి గైడెన్స్ ఇచ్చి ట్రైనింగ్ కూడా పంపి వాళ్ళకు దానికి అవకాశం మత్స్యశాఖ తప్పనిసరిగా ఉపయోగపడుతుందని నేను చెప్తున్నాను.
ప్రైవేట్ రంగ చాలా బాగున్నదండి, ధన్యవాదాలు.
Thank you sir.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.